ఉండదు, ఓన్లీ అభ్యర్థులు మాత్రమే ఉంటారు, నోటా ఉండదు. సో ఇవి మననంలో పెట్టుకోండి. ఐడి కార్డు తీసుకుపోవాలి, వాళ్ళ పెన్నే వాడాలి, ఒకటి అనే నంబర్ మన అభ్యర్థికి ఎదురుగా వేయాలి.
హానరబుల్ మరియు ఎక్కువ వరకు ఈసారి ఎలక్ట్రల్ నామినేషన్ అయిన మా మన friends welcome. Influence more than that of the normal public. That is the intention of starting M L C in the state.
Vagdevi group of institution నుండి ఈరోజు మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి గౌరవనీయులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay గారికి స్వాగతం తెలియజేస్తాను.
మీకు congress పార్టీ ఓటేస్తే పద్నాలుగు నెలల మీకు ఏమొచ్చింది? ఒక రేషన్ కార్డు ఇచ్చిందా మీకు? పద్నాలుగు నెలలు ఒక రేషన్ కార్డు ఇచ్చిందా? పేదోళ్ళకు ఒక ఇల్లు ఇచ్చిందా? ఒక ఉద్యోగం ఇచ్చిందా? కాబట్టి దయచేసి అర్థం చేయాలి. modi గారు మనం ఆలోచించారు కాదు, మన బడ్జెట్ చూసి మీ అందరూ తెలుసు, అది కూడా మీకు కూడా ఫాయిదా. అసలు మీకు ఓటు హక్కు ఇప్పించిందే మీ భారతీయ జనతా పార్టీ. ఎన్నికల కమిషన్ కలిసి ప్రైవేట్ ఉపాధ్యాయులకు లెక్చరర్స్ గతంలో ఓటు హక్కు లేదు, ఉందా? పోయిందా? ఈసారి ఇప్పించిందే భారతీయ జనతా పార్టీ. కేంద్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ కలిసి సర్వత్ర గారు కూడా పోయిందని బాబు. ఎన్నికల కమిషన్ కలిసి ఇలా మనకు వాస్తవ విషయాలు చెప్పి మీకు ఓటు హక్కు కల్పించింది భారతీయ జనతా పార్టీ. లేకపోతే మీకు ఓటు హక్కు లేదు, ఇలా మీటింగ్ పెట్టడం కాదు, మిమ్మల్ని ఎవరు పట్టించుకోవడం కాదు. కాబట్టి ఇట్లా అనేక సమస్యలు ఫైట్ చేస్తున్నాం మేము, అనేక విషయాల మీద మేము ముందుకు వచ్చినాం. అందుకే ఈ భారతదేశం నరేంద్ర modi గారి ప్రభుత్వం ఏ విధంగా దేశాన్ని అభివృద్ధి చేస్తుందో మీరు ఆలోచించగలరు. ఇలా ఆర్థిక ప్రగతిలో పదకొండవ స్థానంలో దేశం ఇలా ఐదవ స్థానానికి వచ్చింది. ఇంకా త్రీ ఇయర్స్ లో మూడవ స్థానానికి రాబోతుంది. ఇలా మన బడ్జెట్ లో కూడా పన్నెండు లక్షల డెబ్బై వేల ట్యాక్స్ ఎగ్జెంప్షన్ ఇచ్చిందని ఒకసారి ఆలోచించండి. ఇలా ఏ ప్రభుత్వం ఇంకా సాహసం చేయదు. ఐదు లక్షల నుంచి డైరెక్ట్ గా పన్నెండు లక్షల డెబ్బై వేల వరకు ట్యాక్స్ ఎగ్జెంప్షన్ చూడండి, ఏ ప్రభుత్వం చేయదు. అంత సాహసం ఏ ప్రభుత్వం చేయదు. నరేంద్ర modi ప్రభుత్వం గారు మీకోసం చేసింది వాళ్ళు. కాబట్టి ఇవన్నీ చూడండి, వీళ్ళు అది చెప్పి ఇది చెప్పి మోసం చేసి వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తే ఇవాళ అవన్నీ నమ్మకుండా ఇక్కడ ఏ పార్టీ పోటీ చేయట్లేదు. ఇలా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా వాళ్ళ సరోత్తం రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఇంకా పద్దెనిమిది మందిలో ఎవ్వరు గెలిచినా కూడా వాళ్ళ congress పార్టీ.
అధికార పార్టీ పోతారు, దేనికోసం అంటే అభివృద్ధి కోసం పోతారు అని చెప్పి ఒక గుడ్డి సాకు చెప్పి దాన్ని చేరే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఉపాధ్యాయులు కానీ ఉద్యోగస్తులు కానీ మీరందరూ కూడా పట్టభద్రులందరూ కూడా మీ సమస్యల కోసం కొట్లాడే పార్టీకి అవకాశం ఇవ్వండి, ప్రశ్నించే పార్టీకి అవకాశం ఇవ్వండి. అధికార పార్టీకి కొమ్ము కాసేటువంటి వ్యక్తులకు మీరు ఓటేస్తే ఆ ఓటు పక్క వృధా అవుతుంది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితులు తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా అన్యాయం గురవుతుంది, ఏ విధంగా congress పార్టీ మోసం చేస్తున్నది, ఏ విధంగా ఫిఫ్టీన్ పర్సెంట్ కమిషన్ తీసుకొని వాళ్ళు ఏ విధంగా ప్రజలు వంచిస్తున్నది, ఇలా సమస్యలు గాలి వదిలేసింది. కేవలం విమర్శలకు ప్రతి విమర్శలకు మాత్రమే ఇలా ప్రాధాన్యత ఇస్తున్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇలా మంచి ఆలోచన ఉన్న వ్యక్తులు ఓటర్స్ అందరూ కూడా. కాబట్టి మీరందరూ కూడా దయచేసి సరోత్తం రెడ్డి గారిని మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే congress పార్టీ మళ్ళీ స్టార్ట్ చేసింది మాయమాటలు చెప్పడము, తప్పుడు ప్రచారం చేయడము. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఓడిపోతామని తెలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంఏ MLC ఎన్నికల ప్రచారానికి క్రమంగా ముఖ్యమంత్రి రారు. మళ్ళీ రాష్ట్రం ఓడిపోతామని తెలిసిన తర్వాత సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల ప్రచారానికి వస్తున్నాడు, నిజామాబాద్కు కరీంనగర్కి వస్తున్నాడు ఎన్నికల ప్రచారానికి. అంటే ఓడిపోతామని చెప్పి వాళ్ళకి క్లారిటీ వచ్చేసింది. వాళ్ళు భారతీయ ఏ సర్వే చేసినా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది గెలుస్తుంది సర్వే రిపోర్ట్ రావట్లేదు. కంగుతిన్న congress పార్టీ ఇవాళ ముఖ్యమంత్రిని ఎన్నికల ప్రచారం చేసింది. ముఖ్యమంత్రి వచ్చినా రేపు రాహుల్ గాంధీ వచ్చి మళ్ళీ సెంట్రల్ యూనివర్సిటీ వచ్చి డ్రామాలు ఆడినట్టు ఎన్ని డ్రామాలు ఆడినా కూడా ఇవాళ ఎక్కడైనా కూడా ఈ మూడు స్థానాల్లో గెలిచేది మీ అందరి ఆశీర్వాదంతో భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. కాబట్టి మీరు ఇరవై ఏడవ తారీఖు నాడు శివరాత్రి ఒక్కరోజు జాగరణ ఉందని చెప్పి ఒక రెండు రోజులు హాలిడేస్ వస్తుందని చెప్పి మళ్ళీ మీరు భార్య పిల్లలతో మీ కుటుంబ సభ్యులతో మళ్ళీ మీరు శివరాలకు శిఖాలకు ఊళ్ళకు పోయినట్టే మా కొంప మునుగుతుంది. దయచేసి అటువంటి ఇవి పెట్టుకోకుండా కేవలం ఇక్కడ ఉన్న వాళ్ళు ఓట్లేస్తేనే గెలవ మనం. మీతో పాటు మీరు కనీసం మనిషి ఒక ఐదు ఓట్లు ఒక బాధ్యత తీసుకోండి. ఈ ధర్మం కోసమే, ఈ ధర్మం కోసమే మనిషి కొంత బాధ్యత తీసుకొని మీరు మనిషి ఒక ఐదు ఓట్లు వేయించే ప్రయత్నం చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి ఓటర్ మహాశయులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ ఈ మీ అందరికీ కలిసే అవకాశం చాలా అదృష్టంగా భావిస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. ఎందుకంటే.